Welcome to PVR news. మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతి సందర్భంగా మాచర్ల మున్సిపల్ కార్యాలయంలో ఆ మహనీయుడి చిత్రపటానికి municipal chairman Narasimharao, municipal incharge manager Vengaiah నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బహుముఖ ప్రజ్ఞశాలిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి అని అన్నారు.
శ్రీ దామోదర సంజీవయ్య గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశానికి చేశాము. ఈ సమావేశాన్ని ఉద్దేశించి చైర్పర్సన్ గారు రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మరి ఆంధ్ర రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా వచ్చిన మన దామోదరం నరసింహయ్య గారికి, సంజీవయ్య గారికి ఒక 2 నిమిషాలు మౌనం వర్తించి వారికి శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటూ ముందు మౌనం. అట్లా ఆ రోజున వాళ్ళు సేవలు చేయబట్టే అన్నీ ఈ రోజున మనం అనుభవిస్తున్నాం. మనం ఆ రోజు ఆయన చేసిన సేవలకి ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ దినంగా బాగా మరి చేసుకోమని చెప్పి సంజీవ్ గారి వర్ధంతిని, సంజీవ్ జయంతిని మనం చేసుకుంటున్నాం. కనుక వారికి ఎంత పొగిడినా కూడా ఇలా మరి చాలా తక్కువ మంది. వారి నడకలో మనందరం కూడా నడవాలి. వారి సేవలను కూడా మనం గుర్తించి ఇంకా ముందుకు మనం కూడా పోవాలని చెప్పి ఈ సమావేశంలో ఇచ్చేసిన మన వెంగయ్య గారికి, ఆర్ఐ గారికి, ఏఈ గారికి, నాయక్ గారికి, మన స్టాఫ్ మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం.
మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు అన్ని.
అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.